ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, సేవ యొక్క సదాకాలిక సఫలతకు ఆధారం ఉదారత అంటున్నారు బాబా. అందరి లక్ష్యం శుభ సంకల్పం. అందరి లక్ష్యం ఏంటి అంటే అందరూ ఒకటై ఒక బాబాని ప్రత్యక్షం చేయడం అని అంటున్నారు బాబా. మరి వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? సేవ యొక్క సదాకాలిక సఫలతకు ఆధారం ఉదారత. అందరి లక్ష్యం శుభ సంకల్పం చాలా మంచిది మరియు ఒకటే. ఏంటది? ఇప్పుడు కేవలం ఒక విషయం జత చేయాలి, అంటే ఒకే బాబాని ప్రత్యక్షం చేయాలి. ఒకటిగా అయ్యి ఒకననే ప్రత్యక్షం చేయాలి. అందరూ ఒకటిగా అయ్యి ఒక్క బాబానే ప్రత్యక్షం చేయే సంకల్పం చేయాలి. కేవలం ఇది కలపాలి. ఒక్క బాబా పరిచయం ఇవ్వడానికి అజ్ఞాన ఆత్మలు ఒక వేలు చూపిస్తారు, రెండు వేలు చూపించకూడదు. సహయోగ శక్తికి కూడా ఒకే వేలు చూపిస్తారు. మీ విశేష ఆత్మల యొక్క ఈ విశేషత స్మృతి చిహ్నం నడుస్తూ వచ్చింది కదా. ఏకత మరియు ఏకాగ్రత కార్యంలో సఫలత పొందడానికి ఈ రెండు అవసరము అంటున్నారు బాబా. ఏటి అవసరం? ఏకత మరియు ఏకాగ్రత. కార్యంలో సఫలత పొందడానికి ఈ రెండు అవసరమా అంటున్నారు బాబా. ఏకాగ్రత అంటే వ్యర్థం లేని సంకల్పం. ఎక్కడ ఏకత మరియు ఏకాగ్రత ఉంటాయో అక్కడ సఫలత కంఠహారం అయిపోతుంది. ఏకత అంటే ఏంటి? వ్యర్థం లేని సంకల్పము అంటున్నారు బాబా. ఎక్కడైతే ఏకత ఏకాగ్రత ఉంటుందో అక్కడ సఫలత కంఠహారంగా అయిపోతుంది. ఈ ఒక్క మాటపై సదా ధ్యాస పెట్టుకొని ముందుకు వెళ్ళండి.
ఒక్కడే మరియు ఒకని కార్యమే ఏ మూల జరుగుతున్నా, దేశంలో జరుగుతున్నా లేక విదేశంలో జరుగుతున్నా ఒక్కని కార్యమే అందరిది. ఇదే సంకల్పం కదా బాబా అడుగుతున్నారు. ఒక్క బాబాదే కార్యం. ఏ జోన్లో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ విదేశంలో ఉన్నా ఒక్కని కార్యమే జరుగుతుంది కదా, అందరిది ఇదే సంకల్పం కదా బాబా అడుగుతున్నారు. ఏ జోన్లో అయినా, దక్షిణమైనా ఉత్తరమైనా కానీ ఒకరే ఒక్క కార్యం చేస్తున్నారు. మొదట ఈ ప్రతిజ్ఞ అంటే దృఢ సంకల్పం చెయ్యాలి. ఏమైనా కానీ చలించకూడదు, స్థిరంగా ఉండాలి అని బాబా అంటున్నారు. మీరు ఏ దేశంలో ఉన్నా, ఏ విదేశంలో ఉన్నా, ఏ జోన్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా సరే అందరిది ఒకే సంకల్పం, ఒక్క బాబా ప్రత్యక్షతే, ఒక్కని కార్యమే చేయడం. స్థిరంగా ఉండాలి, చలించకూడదు, సంకల్పం అంత దృఢంగా ఉండాలి అని బాబా అంటున్నారు. ఏమాత్రం కూడా చలించకూడదు, స్థిరంగా ఉండాలి అని అంటున్నారు. అదే ఏకాగ్రత అంటే వ్యర్థం లేని సంకల్పం అని అంటున్నారు. దాని ద్వారా సఫలత మన కంఠహారంగా అయిపోద్ది అని బాబా అంటున్నారు. ఎప్పుడు ఎప్పుడైతే మనలో ఏకత ఏకాగ్రత ఉంటుందో, వ్యర్థం లేని సంకల్పం చేస్తామో అప్పుడు సఫలత మీ కంఠహారంగా అయిపోతుంది అని బాబా అంటున్నారు. ఓం శాంతి.